Welcome to our channel. కొన్ని వందల ఏళ్ల తర్వాత వచ్చే యోగాలు ఈ రాశుల వారికి ధనయోగాలు రాబోతూ ఉన్నాయి. ఖగోళంలో దాదాపు 3 శతాబ్దాల తర్వాత అరుదైన పరిణామం చోటు చేసుకుంది. చేసిన కర్మల ప్రకారం ప్రసాదించే శనిదేవుడు, గ్రహాల రాకుమారుడు బుధుడు, రాక్షసుల గురుడైన శుక్రుడు కలిసి మాలవీయ రాజయోగము, భద్రయోగము, త్రిగ్రాహ యోగాలను ఏర్పరుస్తూ ఉన్నాయి. దీనివల్ల ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. తులారాశి వారు. తులారాశి వారికి ప్రశాంతవంతమైన జీవితాన్ని ఆస్వాదిస్తారు. పూర్వీకుల నుంచి, భార్య వైపు నుంచి కానీ ఆస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల జీవితంలో ఆనందము, శాంతి కలుగుతాయి. కష్టాలకు అడ్డుకట్ట పడుతుంది. బ్యాంకులకు ఉన్న బాకీ తీరిపోతుంది. ఈ సమయం ఈ రాశివారు చాలా అనుకూలంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశివారు. మిథున రాశి వారికి కొన్ని సంవత్సరాలుగా పరిష్కారం కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలన్నీ తీరిపోతాయి. ఆదాయం భారీగా పెరుగుతుంది. కొత్త కొత్త అవకాశాలు తలుపు తడతాయి. వీరికి అన్ని విధాలా కలిసి వస్తుంది. ఒక రకంగా ఈ రాశి వారికి ఇది తిరుగులేని సమయమని చెప్పొచ్చు. వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క యోగము అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించేందుకు ఇది అద్భుతవంతమైనటువంటి సమయము. కెరీర్ని అద్భుతంగా మార్చుకుని జీవితాన్ని ఎంతో యోగాలు ఈ రాశి వారికి జీవితాన్ని మార్చిపోతూ ఉన్నారు. మిథున రాశి వారికి ఆదాయం భారీగా కలిసి వస్తుంది. కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఒక రకంగా ఈ రాశి వారికి తిరుగులేని సమయమని చెప్పొచ్చు. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి కొత్త ఇంటి కల నెరవేరుతుంది. కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించడానికి అనువైన సమయము. పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేసేస్తారు. కెరీర్ని అద్భుతంగా మార్చుకుని జీవితంలో ఎన్నడూ లేనటువంటి సంతోషాన్ని వీరు పొందబోతూ ఉన్నారు. కెరీర్ని ఎంతో ఆనందంగా మలుచుకోబోతూ ఉన్నారు. సింహరాశి వారికి వ్యాపారం చేసేవారికి భారీ లాభాలు వస్తాయి. అలాగే వృత్తి సంబంధించినటువంటి జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది. కొత్త కొత్త అవకాశాలు కూడా అందిపుచ్చుకోబోతూ ఉన్నారు. మేషరాశి వారు. ఆస్తికి సంబంధించి కొంతకాలంగా సాగుతున్న వివాదాలన్నీ పరిష్కారం అవుతాయి. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు అందుకుంటాయి. ఊహించిన రీతిలో సంపద పెరుగుతుంది. వీరికి ఇది అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.